శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర 23వ అధ్యాయము. యోగము ఉల్లిపాయ. శ్యామ్ పాముకాట బాగగుట, కలరా నియమములు ఉల్లంఘించుట, గురుభక్తి పరీక్ష. ప్రస్తావన. నిజముగా నీ జీవుడు త్రిగుణములకు అనగా సత్వరజస్తమో గుణములకతీతుడు. కాని మాయచే కప్పబడి వాని నైజమగు సచ్చిదానందమును మరచుచు తాను శరీరమే అనుకొనుచు అట్టి భావనతో తానే చేయువాడు అనుభవించువాడు అని అనుకొనుచు లెక్కలేని బాధలతో చిక్కుకొనుచు విముక్తిని కాంచలేకున్నాడు. విమోచనమునకు మార్గమొకటే కలదు. అది గురుని పాదములయందు ప్రేమమయమగు భక్తి. గొప్ప నటుడగు సాయి తన భక్తులను వినోదింపచేసి వారిని తన నైజంలోకి మార్చును. ఇంతకు పూర్వం చెప్పిన కారణములచే మేము సాయిని భగవంతుని అవతారముగా నెన్నుచున్నాము. కాని వారెల్లప్పుడూ తాము భగవంతుని సేవకునిగా చెప్పేటివారు. వారు అవతార పురుషులైనప్పటికీ ఇతరులు సంతృప్తికరముగా ఎట్లు ప్రవర్తించవలెనో చూపుచుండేటివారు. ఆయా వర్ణ ఆశ్రమములకు విధింపబడిన కర్మలనెట్లు నెరవేర్చవలెనో తెలిపేటివారు. ఇతరులతో దేనిలోనైనా పోటీ పడేటివారు కాదు. తన కొరకేమైనా చేయమని ఇతరులను కోరేటివారు కాదు. సమస్త చేతనాచేతనములయందు భగవంతుని చూడగలిగిన బాబాకు వినయశీలమే ఉచితమని ఎవరిని నిరాదరించుట కాని అవమానించుట కాని వారెరుగరు. సమస్త జీవులతో వారు నారాయణుని గాంచుచుండేటివారు. నేను భగవంతుడు అని వారెన్నడూ అనలేదు. భగవంతుని విధేయ సేవకుడనే చెప్పేవారు. భగవంతుని ఎల్లప్పుడూ తలచువారు. ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనగా భగవంతుడే సర్వాధికారి అని అనుచుండేటివారు. మేమితర యోగుల నెరుగము. వారెట్లు ప్రవర్తించుదురో, ఏమి చేసెదరో, ఎట్లు తినెదరో తెలియదు. భగవత్ కటాక్షములచే వారవతరించి అజ్ఞులను బద్ధ జీవులను విమోచనము కలుగజేసెదరని మాత్రమెరుగుదుము. మన పుణ్యమేమైనా ఉన్నదో యోగుల కథలు లీలలను వినుటకు కుతూహలము కలుగును. లేనిచో అట్లు జరగదు. ఇక ఈ అధ్యాయంలోని ముఖ్య కథలను చూసెదము. యోగము ఉల్లిపాయ. ఒకనాడు యోగాభ్యాసం చేసు విద్యార్థి ఒకనాడు నానాసాహెబ్ చాందోర్కర్తో షిరిడీకి వచ్చెను. అతడు యోగశాస్త్రములకు సంబంధించిన గ్రంథములయన్నియు చదివెను. తుదకు పతంజలి యోగ సూత్రములకు కూడా చదివెను. కాని అనుభవమేమియు లేకుండెను. అతడు మనస్సును కేంద్రీకరించి సమాధి స్థితిలో కొంచెము సేపైనా ఉండలేకుండెను. సాయిబాబా తన ఎడ ప్రసన్నుడైనచో చాలాసేపు సమాధిలో నుండుట నేర్పెదనని అతడనుకొనెను. ఈ లక్ష్యంతో అతడు షిరిడీకి వచ్చెను. అతడు మసీదుకు పోయి చూసేసరికి బాబా ఉల్లిపాయతో రొట్టె తినుచుండిరి. దీని చూడగానే అతనికి మనసున ఒక ఆలోచన తట్టెను. రుచిలేని రొట్టెను ఉల్లిపాయతో తినువాడు నా కష్టములనెట్లు తీర్చగలడు? నన్నెట్లు ఉద్ధరించగలడు? సాయిబాబా అతని మనసున ఉన్నదాన్ని కనిపెట్టి నానాసాహెబ్తో ఇట్లనెను.
నాన్నా! ఎవరికైతే ఉల్లిని జీర్ణించుకొను శక్తి కలదో వారే దానిని తినవలెను. ఇది విని యోగి ఆశ్చర్యపడెను. వెంటనే బాబా పాదములపై పడి సర్వస్వ శరణాగతి చేసెను. స్వచ్ఛమైన మనస్సుతో తన కష్టములు తెలిపి ప్రత్యుత్తరములు బడసెను. ఇట్లు సంతృప్తి చెంది ఆనందించిన వాడై బాబా ఊది ప్రసాదంతో ఆశీర్వాదంతో షిరిడీ విడిచెను. పాము కాటు నుండి శ్యామ్ను కాపాడుట. ఈ కథను ప్రారంభించక పూర్వము హేమాడ్ పంతు జీవిని పంజరములోనున్న రామచిలుకతో సరిపోల్చవచ్చున్నది. రెండును బంధింపబడియే ఉన్నవి. ఒకటి శరీరంలోను, రెండవది పంజరమందును. రెండును తన ప్రస్తుత స్థితియే బాగున్నదని అనుకొనుచుండినవి. సహాయకుడు వచ్చి వానిని బంధముల నుండి తప్పించగానే వానికి నిజం తెలియును. భగవత్ కటాక్షముచే గురువు వచ్చి వారి కండ్లను తెరిపించి బంధ విముక్తులు చేసినప్పుడే వారి దృష్టి అన్నింటి కంటే గొప్ప స్థితి వైపు పోవును. అప్పుడే గతించిన జీవితము కంటే రానున్నది గొప్పది అని గ్రహించుదురు. గత అధ్యాయంలో మిరీకర్ను రానున్న అపాయము కనిపెట్టి దాని నుండి అతనిని తప్పించిన కథ వింటిరి. అంతకంటే ఘనమగు కథలు ఇచ్చట వినెదరు. ఒకనాడు శ్యామ్ను విషసర్పము కరిచెను. అతని చిటికెన వేలును పాము కరుచుటచే శరీరంలోకి విషము వ్యాపించ మొదలెడెను. బాధ ఎక్కువగా నుండెను. శ్యామ్ తాను మరణించెదననుకొనెను. స్నేహితురాండ్రు అతని విఠోబావాడికి తీసుకొని పోవ నిర్ణయించిరి. పాము కాట్లు అచట బాగు పడుచుండెను. కాని శ్యామ్ తన విఠోబా అగు బాబా వద్దకు పరుగిడెను. బాబా అతనిని చూడగానే ఈసడించుకొని వానిని తిట్ట ఆరంభించెను. కోపోద్రిక్తుడై బాబా ఇట్లనెను: ఓరి పిరికి పురోహితుడా, ఎక్కవద్దు. నీవెక్కినచో నేమగునో చూడు. మరి బెదిరించి తరువాత ఇట్ల గర్జించెను: పో, వెడలిపో, దిగువకు పొమ్ము. బాబా ఇట్ల కోపోద్రిక్తుడగుట చూసి శ్యామ్ మిక్కిలి విస్మయమందెను, నిరాశ చెందెను. అతడు మసీదు తన ఇల్లుగా, బాబా తన ఆశ్రయముగా భావించుచుండెను. ఇట్లు తరిమి వేసినచో తానెక్కడికి పోగలడు? అతడు ప్రాణమంత ఆశయు వదులుకొని ఊరకుండెను. కొంతసేపటికి బాబా మామూలు స్థితికి వచ్చెను. శ్యామ్ దగ్గరికి పోయి కూర్చుండెను. అప్పుడు బాబా ఇట్లనెను: భయపడవద్దు, ఏ మాత్రము చింతించకు. ఈ దయార్ద్ర ఫకీరు నిన్ను రక్షించును. ఇంటికి పోయి ఊరక కూర్చుండుము. బయటికి పోవద్దు. నాయందు విశ్వాసముంచుము. నిర్భయుడవు కమ్ము. ఆతురత పడవద్దు. ఇట్లని శ్యామ్ను ఇంటికి పంపించెను. వెంటనే బాబా తాత్యా పటేలును, కాకాసాహెబ్ దీక్షితును అతని వద్దకు పంపి తనకిష్టము వచ్చినవి తినవచ్చనియు, గృహంలోనే తిరగవచ్చనియు, కాని పడుకొనవద్దని ఈ సలహాల ప్రకారం నడుచుకొమ్మనెను. కొద్ది గంటల్లో శ్యామ్ బాగుపడెను. ఈ పట్టుట జ్ఞప్తి ఉంచుకోవలసినది ఏమనగా బాబా పలికిన ఐదు అక్షరముల మంత్రమును.
పో, వెడలిపో, కిందికి దిగు. శ్యామ్ను ఉద్ధరించినది కాని సర్పమును ఆజ్ఞాపించుట మాటలు. దాని విషము పైకి ఎక్కరాదనియు అది శరీరమంతటియు వ్యాపించరాదనియు ఆజ్ఞాపించిరి. మంత్రములతో నారితేరిన తక్కిన వారి వలె వారే మంత్రము ఉపయోగింప అవసరం లేకుండానే, మంత్రబియ్యము కాని తీర్థము కాని ఉపయోగించిన అవసరం లేకుండానే శ్యామ్ జీవితమును రక్షించుటలో వారి పలుకులే మిక్కిలి బలమైనవి. ఎవరైనా ఈ కథ గాని ఇంకా ఇతర కథలు కాని వినినచో బాబా పాదముల యందు స్థిరమైన నమ్మకము కలుగును. మాయయను మహాసముద్రమును దాటుటకు బాబా పాదములను హృదయంలో ధ్యానించవలెను. కలరా రోగము. ఒకప్పుడు షిరిడీలో కలరా భయంకరంగా చెలరేగుచుండెను. గ్రామవాసులు మిక్కిలి భయపడిరి. వారితరులతో రాకపోకలు మానిరి. గ్రామంలో పంచాయితీ వారు సభచేసి రెండు అత్యవసరమైన నియమములను చేసి కలరాను నిర్మూలించుట ప్రయత్నించిరి. అవి ఏమనగా, కట్టెల బండ్లను గ్రామంలోనికి రానీయకూడదు, మేకను గ్రామంలో కొయ్యరాదు. ఎవరైనా వీనిని ధిక్కరించినచో వారికి జరిమానా వేయవలెనని తీర్మానించిరి. బాబా కిదంతయు వట్టి చాదస్తమని తెలియును. కాబట్టి బాబా యా చట్టములను లక్ష్యపెట్టలేదు. ఆ సమయంలో కట్టెల బండి ఒకటి ఊరిలోకి ప్రవేశించుచుండెను. ఊరిలో కట్టెలకు కరువున్నదనియు అందరికీ తెలియును. అయినప్పటికీ కట్టెల బండిని తరిమివేయుటకు ప్రయత్నించుచుండిరి. బాబా ఈ సంగతి తెలుసుకుని అచ్చటికి వచ్చి కట్టెల బండిని మసీదుకు తీసుకుపొమ్మని ఉత్తరువు ఇచ్చెను. బాబా చర్యకు వ్యతిరేకంగా చెప్పుట కెవరికి సహించలేదు. ధూని కొరకు కట్టెలు కావలసియుండెను కనుక బాబా కట్టెలను కొనెను. నిత్యాగ్నిహోత్రి వలె బాబా తన జీవితమంతయు ధూనిని వెలిగించియే ఉండెను. అందులకైన వారికి కట్టెల అవసరము గనక నిల్వచేయువారు. బాబా గృహమనగా మసీదు ఎప్పుడు తెరిచి ఉండేది. ఎవరైనా పోవచ్చును. దానికి తాళం కాని చెవి కాని లేదు. కొందరు తమ ఉపయోగం కొరకు కొన్ని కర్రలను తీసుకుని పోవువారు. అందుకు బాబా ఎప్పుడునూ గొణుగుకొనలేదు. ఈ ప్రపంచమంతయు దేవుడే అవతరించియుండుటచే వారికి ఎవరియందు శైథిల్యముండేది కాదు. వారి పరిపూర్ణ వైరాగ్యులైనప్పటికీ సాధారణ గృహస్థులకు ఆదర్శంగా నుండుటకై ఇట్లు చేయుచుండెడివారు. గురు భక్తుని పరీక్షించుట. రెండవ కలరా నిబంధనలను బాబా ఎట్ల ధిక్కరించెనో చూద్దుము. నిబంధనలతో ఉన్నప్పుడెవరో ఒక మేకను మసీదుకు తెచ్చిరి. ఆ ముసలి మేక దుర్బలముగా చావుకు సిద్ధముగా నుండెను. ఆ సమయమున మాలేగాం ఫకీర్ పీర్ మహమ్మద్ ఊపర్ బడే బాబా అచ్చటే ఉండెను. సాయిబాబా దాన్ని ఒక కత్తివేటుతో నరికి బలివేయమని బడే బాబాకు చెప్పెను. ఈ బడే బాబా యందు సాయిబాబాకు ఎక్కువ గౌరవము. ఆయన ఎల్లప్పుడూ సాయిబాబాను కుడివైపున కూర్చుండెడివారు. చిలుము బడే బాబా పీల్చిన పిదప సాయిబాబా పీల్చి ఇతరులకు ఇచ్చేటివారు. మధ్యాహ్న భోజన సమయమందు సాయిబాబా బడే బాబాను పిలిచి ఎడమ పక్కన కూర్చుండబెట్టుకొని పిమ్మట భోజనము ప్రారంభించువారు. దక్షిణ రూపంగా వసూలైన పైకము నుంచి ఆయనకు దినమొక్కటికి 50 రూపాయలు సాయిబాబా ఇచ్చుచుండెడివారు. బడే బాబా పోవునప్పుడు 100 అడుగుల వరకు సాయిబాబా వెంబడించువారు. అట్టిది బాబాకు వారికి గల సంబంధము. సాయిబాబా వారికిని మేకను నరకమనగా అవసరముగా దానిని చంపనేల అని బడే బాబా నిరాకరించెను. అప్పుడు సాయిబాబా శ్యామ్ను ఆ పని చేయమనెను.
అతడు రాధాకృష్ణమాయి వద్దకు పోయి కత్తిని తెచ్చి బాబా ముందు పెట్టెను. ఎందులకు కత్తిని తెప్పించిరో తెలుసుకొని పిమ్మట రాధాకృష్ణబాయి దానిని తిరిగి తెప్పించుకొనెను. ఇంకొక కత్తి తెచ్చుటకు శ్యామ్ పోయెను. కాని వాడలోంచి త్వరగా రాలేదు. తర్వాత కాకాసాహెబ్ దీక్షిత్ వంతు వచ్చెను. వారు మేలిమి బంగారమే కాని దానిని పరీక్షించవలెను. ఒక కత్తి తెచ్చి నరుకమని బాబా ఆజ్ఞాపించెను. అతడు సాటేవాడకు పోయి కత్తిని తెచ్చెను. బాబా ఉత్తర్వు కాదని దానిని నరుకుటకు సిద్ధంగా నుండెను. అతడు స్వచ్ఛమైన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి చంపుట అనునది ఎరగకుండిరి. హింసించ పనులు చేయుట ఇష్టము లేనప్పటికీ మేకను నరుకుటకు సంసిద్ధుడయ్యెను. బడేబాబా యను మహమ్మదీయుడే ఇష్టపడనప్పుడు ఈ బ్రాహ్మణుడెట్లా సిద్ధపడుచుండెనని అందరూ ఆశ్చర్యపడుచుండెరు. అతడు తన దోవతిని ఎత్తి బిగించి కట్టుకొని కత్తిని పైకెత్తి బాబా ఆజ్ఞపై ఎదురు చూచుచుండెను. బాబా ఏమి ఆలోచించుచుంటివి? నరుకుము అనెను. అతని చేతిలోనున్న కత్తి మేకపై పడుటకు సిద్ధంగా నుండగా బాబా ఆగుమనెను. ఎంతటి కఠినాత్ముడివి! బ్రాహ్మణుడవై మేకను చంపెదవా? అనెను. బాబా ఆజ్ఞానుసారం దీక్షిత్ కత్తిని కిందబెట్టి బాబాతో ఇట్లనెను. నీ అమృతము వంటి పలుకులే మాకు చట్టము. మాకింకొక చట్టమేమియు తెలియదు. నిన్నే ఎల్లప్పుడూ జ్ఞప్తి ఉంచుకొనుదుము. నీ రూపమును ధ్యానించు రాత్రింబవళ్ళు నీ ఆజ్ఞలు పాటించుదుము అని ఉచితమా కాదా అనునది మాకు తెలియదు. దానిని మేము విచారింపము. అది సరియైనదా కాదా అని వాదించము, తర్కించము. గురువు ఆజ్ఞ అక్షరాలా పాటించుటయే మా విధి, మా ధర్మము. బాబాయే మేకను చంపి బలివేసెదనని చెప్పిరి. మేకను తకియా అను చోట చంపుటకు నిర్ణయించిరి. ఇది ఫకీరులు కూర్చుండు స్థలము. అచటకు దానిని తీసుకొని పోవుచున్నప్పుడు మార్గమధ్యమున అది ప్రాణములు విడిచెను. శిష్యులెన్ని రకములో చెప్పుచు ఈ అధ్యాయమును హేమాడ్ పంతు ముగించుచున్నారు. శిష్యులు మూడు రకములు: ఉత్తములు, మధ్యములు, సాధారణులు. గురువులకేమి కావాలో గుర్తించి వెంటనే వారాజ్ఞాపించక పూర్వమే దానిని నెరవేర్చువారు ఉత్తమ శిష్యులు. గురుని ఆజ్ఞానుసారం ఆలపించక అక్షరాలా నేర్చువారు మధ్యములు. మూడవ రకం వారు అడుగడుగున తప్పులు చేయుచు గురుని ఆజ్ఞను వాయిదా వేసెదరు. శిష్యులకు దృఢమైన నమ్మకముండవలెను. తోడుగా బుద్ధికుశలత ఎరిమి ఉన్నచో అట్టి వారికి ఆధ్యాత్మిక పరమవిధి దూరము కాదు. ఉచ్ఛ్వాస నిశ్వాసములకు బంధించుట గాని, హఠయోగము గాని ఇతర కఠినమైన సాధనలన్నియు అవసరము. పైన చెప్పిన గుణములు అలవర్చుకొనినచో వారు ఉత్తర పరదేశములను అర్హుల కగుదురు. అప్పుడు గురువు తటస్థించి జీవిత పరమ విధిని పొందుటకై ఆధ్యాత్మిక మార్గమును నడిపింతురు. వచ్చే అధ్యాయంలో బాబాగారి హాస్యము, చమత్కారముల గురించి చెప్పుకొందుము. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 23వ అధ్యాయం సంపూర్ణం.